సముద్రంలో ఇసుక తుఫాన్ ఉంటుందా అంటే ఆశ్చర్యపోతున్నారా? ఈ వీడియో చూస్తే మీరు షాక్ అవ్వాల్సిందే. ప్రకృతి ఎంత అందంగా కనిపిస్తుందో దాని విధ్వంసం కూడా అంతకన్నా భయంకరంగా ఉంటుంది. ప్రకృతి ఉగ్రరూపం దాల్చినప్పుడు తల వంచడం తప్ప ఎంతటి టెక్నాలజీ అయినా ఏమీ చేయలేదని ఇప్పటికే ఎన్నోసార్లు నిరూపితమైంది. ప్రశాంతంగా ఉండే మహాసముద్రాలు ఎప్పుడు ఎలాంటి ఉగ్రరూపాన్ని దాలుస్తాయో ఊహించడం కష్టమే. అలాంటి వీడియోనే ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆ వీడియోను చూసిన నెటిజన్లంతా ఆశ్చర్యపోతూ రకరకాలుగా తమ స్పందనలు పెడుతున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో సముద్రం మీద ఓ అద్భుత దృశ్యం కనిపించింది. ఆ వీడియో చూస్తే ఒళ్ళు జలధరించాల్సిందే. హాలీవుడ్ సినిమాలో గ్రాఫిక్స్ సీన్లా ఆ దృశ్యం కనబడుతుంది. ఆ వీడియో ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తోంది. ఒక షిప్ సముద్రంపై వెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో దాని ముందుగా ఓ పెద్ద ఇసుక మేఘం ముసురుకుంటూ వచ్చింది. కొద్దిసేపటికే ఆ ఓడను ఆ ఇసుక మేఘం పూర్తిగా కమ్మేసింది. ఇటువంటి ఇసుక తుఫాన్లను హబూబ్ అని పిలుస్తారట.